Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మార్చి తొమ్మిది శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి సాయంకాలం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అమావాస్య తిథి వచ్చింది. ధనిష్టా నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. శనివారం ధనిష్టా నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. శనివారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు బాగున్నాయి. పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలన్నా, ముఖ్యమైన ప్రయాణాలు చేయాలన్నా యోగాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రయాణాలు విజయవంతం అవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ధనిష్టా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మకర రాశిలో శని ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటి వ్యవహారాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చెక్ చేసుకుని ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం చేయాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి. సోదరులతో కానీ సోదరీమణులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా పన్నెండు రాసుల వాళ్ళు ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నారు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం అవుతాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ధనిష్టా నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఈ ధనిష్టా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే చెవి ఆభరణాలు, కంఠాభరణాలు ధరించడానికి ఈ నక్షత్రం మంచిది. కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా అనుకూలం. భూములు, గృహాలకు వీటికి సంబంధించినటువంటి వ్యవహారాల చర్చలు నిర్వహించటానికి ధనిష్టా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అధికార పదవులు స్వీకరించటానికి, మీకు ఏదైనా పొజిషన్ ఇవ్వాలనుకుంటే ఆ పొజిషన్ని తీసుకోవటానికి ధనిష్ట అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. తీర్థయాత్రలు ప్రారంభించుకోవచ్చు. సంగీత విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం.
సింగింగ్ ఇలాంటివి ఏవైనా సరే నేర్చుకోవటానికి ధనిష్ట నక్షత్రం చాలా మంచిది. అలాగే ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. ఈ శతభిష నక్షత్రం ఉన్న సమయంలో కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి అనుకూలం. అలాగే వ్యవసాయానికి సంబంధించిన పనులు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవటానికి శతభిష చాలా మంచి నక్షత్రం. గ్రహదోషాలు ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైనటువంటి జపాలు, హోమాలు, శాంతులు, దానాలు ఇవన్నీ శతభిష నక్షత్రంలో చేయించుకుంటే గ్రహదోషాల నుంచి తొందరగా బయటపడచ్చు. వాటికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా గర్భాధానం కార్యక్రమానికి కూడా శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు తండ్రితో సఖ్యతలు పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇంతకుముందు తండ్రితో విభేదాభిప్రాయాలు ఉన్నట్లయితే ఆ విభేదాభిప్రాయాలన్నీ తొలగింపజేసుకోవటానికి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించటానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. అంటే తండ్రి వైపు ప్రాపర్టీస్ కోసం చేసే ప్రయత్నాలు కూడా మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం బాగుంది. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా సుఖము, సంతోషము, శాంతి లభిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు దగ్గర బంధువులకు ఏర్పడే అనారోగ్యాల వల్ల కొంత ఆందోళనకు లోనయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అటువంటప్పుడు మనోధైర్యం కోల్పోకుండా ముందడుగు వేసేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు అకారణంగా ఎదుటి వాళ్లతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎదుటి వాళ్లతో మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే బంధుమిత్రులతో కూడా విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వృధా భ్రమణములు కనిపిస్తున్నాయి. అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అత్యవసరమైతేనే సింహరాశి వాళ్ళు ఈరోజు ప్రయాణం చేయటం మంచిది. అలాగే ధన వ్యయం కూడా కనిపిస్తోంది. కాబట్టి సింహరాశి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఈరోజు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేసే ప్రయత్నం చేయాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు కూడా కన్యారాశి వాళ్ళకి ఈరోజు బాగా కనిపిస్తున్నాయి.
తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అనేక రకాలుగా ధనం ఎక్కువగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు తులారాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేసే సమయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులను కలుసుకునే యోగం ఉంది. వాళ్ళతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే ప్రతి పనిలో కూడా ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ఉన్నటువంటి వ్యతిరేకతలన్నీ తొలగిపోయి అనుకూలతలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు రావలసిన ధనం ఏదో ఒక విధంగా చేతికి అందేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ద్రవ్య రూపేణా లేదా వస్తు రూపేణా మీకు రావలసినటువంటి ధనం సకాలంలో రావటానికి ఈరోజు అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా చెడ్డవారితో ఏర్పడేటటువంటి స్నేహాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తులతో కొత్తగా స్నేహాలు ఉన్నట్లయితే వాటిని వదిలివేయటం మంచిది. అలాగే ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం అవసరం. అలాగే ఆయాసం, ఉబ్బసం ఇలాంటి సమస్యల వల్ల కూడా ఇబ్బంది పడేటటువంటి సూచనలు మీనరాశి వాళ్ళకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఆరోగ్య వ్యవహారాల పట్ల తగిన శ్రద్ధ తీసుకోవాలి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం పదకొండు సార్లు, హం హనుమతే నమః అనే మంత్రం పదకొండు సార్లు చదువుకున్నట్లయితే విశేషంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఓం శం శనైశ్చరాయ నమః, హం హనుమతే నమః ఈ రెండు మంత్రాలు విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్ల వ్యాపారం చేసుకోవటానికి మంచిది.
మినుముల వ్యాపారం, రాయి వ్యాపారం, ఇటుక కలప వ్యాపారాలు ఇలాంటివి శనిహోరలో ప్రారంభించుకోవచ్చు. అలాగే మిషనరీ సామాగ్రికి సంబంధించిన వ్యాపారాలు కూడా ప్రారంభించుకోవడానికి శనిహోర మంచిది. అలాగే ఆయిల్స్ వ్యాపారం, తారు వ్యాపారం ఇలాంటివి ప్రారంభించుకోవడానికి కూడా శనిహోర విశేషంగా సహకరిస్తుంది. అలాగే శనిహోరలో భూములకు సంబంధించిన వ్యవహారాలు చేస్తే చాలా మంచిది. అలాగే సేవకా వృత్తిలోకి ప్రవేశించడానికి, ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి కూడా శనిహోర అనేది చాలా చక్కగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.